హలో ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎవరైతే బిజినెస్ లో చాలా నష్టాలు వస్తున్నాయి మాకు లాభాలు రావాలని కోరుకుంటున్నారు ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి మాకు ధనం అనేది విపరీతంగా రావాలని కోరుకుంటున్నారు జీవితంలో లగ్జరీ లైఫ్ ని కోరుకునే వాళ్ళు నేమ్ ఫేమ్ కోసం కోటీశ్వర యోగం ఏర్పరిచే అద్భుతమైన పరిహారం అనమాట ఈ పరిహారం చేయటానికి ఎటువంటి రూల్స్ లేవు పీరియడ్స్ టైమ్ లో ఉన్నవాళ్ళైనా చేయవచ్చు నాన్ వెజ్ తినే చేయవచ్చు ఎవరైతే వారాహి మన ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మనకున్న సమస్యలు ఎటువంటివైనా తొలగిపోవటానికి అది మనీ పరమైన సమస్యలు కానీ ఎటువంటివైనా తొలగిపోవటానికి మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ లెఫ్ట్ హ్యాండ్ మీద రిస్ట్ దగ్గర బ్లూ కలర్ పెన్నుతో కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ ఈ ఏంజల్ ని రాయండి రాసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ జాంట్ చేయండి మార్నింగ్ మాకు చెప్పడం కుదరదన్న వాళ్ళు డేలో ఎప్పుడైనా చెప్పవచ్చు ఆఫ్టర్నూన్ నైట్ ఈవినింగ్ ఎప్పుడైనా టెన్ మినిట్స్ జాంట్ చేయండి ఆ పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ ఎయిట్ వన్ టూ సిక్స్ సెవెన్ సెవెన్ సిక్స్ సిక్స్ తర్వాత ఒక పది నిమిషాలు చాంట్ చేయండి ఎన్ని రోజులు చేయాలంటే ఫార్టీ వన్ డేస్ చేయాలి ఇలా రాయటం వల్ల మీరు కోరుకున్న లగ్జరీ లైఫ్ వస్తుంది పేరు ప్రఖ్యాతలు సక్సెస్ అనేవి వచ్చే తీరుతాయి అదృష్టం కలిసి వస్తుంది రెండోది బిజినెస్ లో గ్రోత్ కోరుకునే వాళ్ళు నష్టాలు వస్తున్నాయి లాభాలు రావటం లేదు అనే వాళ్ళు మీ చేతిలో సూర్య స్థానంలో ఇలా గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ ప్రతి రోజు రాయండి ఇలా మీరు ఫార్టీ వన్ డేస్ చేయండి సూర్య స్థానంలో స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి ఇలా సర్కిల్ రాసి మధ్యలో డాట్ పెట్టండి సర్కిల్ రాసి మధ్యలో డాట్ పెట్టండి మీకు వస్తున్న నష్టాలన్నీ తొలగిపోతాయి సేల్స్ పెరుగుతాయి లాభాలు బాట పడతారు అద్భుతమైన పరిహారం అన్నమాట హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే తిరుగుతుంది